ఐదు పేల రెండు వందల యాబై ఎనిమిది కోట్ల బడ్జెట్కు టీటీడీ బోర్డు ఆమోదం తెలిపింది టీటీడీ ఆస్తులు కాపాడేందుకు కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు టీటీడీ మూలాలున్న వివిధ ప్రాంతాల్లోని ఆలయాల పునరుద్దరణకు తీర్మానం చేశారు వివిధ రాష్ట్రాల రాజధానుల్లో శ్రీవారి ఆలయ నిర్మాణానికి ప్రత్యేక చర్యలు చేపట్టారు టీటీడీ బోర్డులో తీసుకున్న నిర్ణయాలను చైర్మన్ బిఆర్ నాయుడు మీడియాకు వివరించారు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లతో టీటీడీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ బడ్జెట్ బోర్డు ఆమోదం తెలిపింది శ్రీవారి పవిత్రమైనటువంటి భూమిలో ఒక అంగుళం కూడా కన్యాకృతం కాకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది టీటీడీలో నిధులు ఎవరైతే నిర్వర్తిస్తున్నారో వాళ్ళందరూ హిందువులై ఉండాలి ఈరోజు బోర్డులో కూడా మేము పెట్టి మరొకసారి దాన్ని తీర్మానం చేయడం జరిగింది అన్ని రాష్ట్ర రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని టీటీడీ ద్వారా అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులకి నేను ఉత్తరం రాయడం జరిగింది కొంతమంది రియాక్ట్ అయ్యారు ఇంకా కొంతమంది రియాక్ట్ కావాల్సింది ముఖ్యమంత్రి గారు అన్నారు ఎవరైతే రియాక్ట్ కాలేదో వాళ్ళ ఇది లిస్ట్ ఇస్తే నేను కూడా ఉత్తరం రాసి వాళ్ళతో మాట్లాడుతూ అన్నారు ఇది వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఒక కొలిక్కి తీసుకొచ్చి కొన్ని ఆలయాలను నిర్మించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం గట్టిగా ఉంది రాష్ట్రంలో చిన్న చిన్న పట్టణాలు గ్రామాలు దళితవాడుల్లో ఆర్థిక సౌమతం లేక నిర్మాణ నిర్మాణాలు కొన్ని ఆగిపోయినాయి వాటి కూడా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి భక్తులకు అందుబాటులో తేవాలని చెప్పేసి కూడా తీర్మానం చేయటం చేయటం జరిగింది కొన్ని శ్రీనివాస సేవా సమితి అనేది వాళ్ళు ఒక సప్లైర్ ఉన్నాడు ఈ కొన్ని ప్రొవిజన్స్ ఆయన సప్లై చేస్తాడు ఆర్గానిక్ అని చెప్పేసి సప్లై చేస్తామని చెప్పేసి నాశిరకం చేస్తా ఉంటే మన అధికారులు పట్టుకొని మన బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది వారికి ఇరవై ఐదు వేల ఐదు వందలు సుమారు టికెట్ కూపన్స్ ఇచ్చారు గతనాలు సో అవి కూడా మనం బోర్డులో నిర్ణయం తీసుకొని రద్దు చేయడం జరిగింది అట్లాగే సైన్స్ సిటీకి ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ టీటీడీ ఇవ్వడం జరిగింది వాళ్ళు ఇంతవరకు ఎలాంటి నిర్మాణాలు కానీ ఏం కానీ యాక్టివిటీస్ లేవు సో దానికి మళ్ళీ మనం టీటీడీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది ఈ టీటీడీలో ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో వాళ్ళందరికి మూడు నెలలకు ఒకసారి శుభదం టికెట్లు ఇచ్చి వాళ్ళని దర్శనాలకి అలౌ చేయాలని చెప్పేసి కూడా బోర్డు నిర్ణయం తీసుకుంది ఫ్యామిలీస్ తో రెవెన్యూ శాఖ మరియు విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి తిరుమలలో లైసెన్స్ లేని షాప్స్ మరి హాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖాళీ చేయించాలి ఐడెంటిఫై చేసి స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పేసి తీసుకున్నాం అదేవిధంగా వికలాంగులు వృద్ధులు ఎవరైతే ఉన్నారో అది ఆన్లైన్ లో బుకింగ్ చేసుకోమంటున్నారు చాలా మంది వాళ్ళకి ఆన్లైన్ లో బుక్ చేసుకోవడం చేతగాక చాలా మంది రాలేకపోతున్నారు వాళ్ళకి కూడా ఆఫ్ లైన్ లో కూడా అలవా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఒక రిప్రజెంటేషన్ వచ్చింది దాన్ని కూడా అధికారులు దృష్టి తీసి దాన్ని కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం అనుకుంటున్నాం